Welcome to twenty four by seven news T V. తనను ప్రేమించి మోసం చేశాడని నటుడు raj tarun పై lavanya అనే యువతి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ కేసు పోలీస్ స్టేషన్ పరిధిలోనే విచారణ జరుగుతోంది. అయితే lavanya కేసుతో సతమతమవుతున్న raj tarun పై సంయుక్త అనే మరో యువతి సంచలన వ్యాఖ్యలు చేసింది. అతని పేరు ప్రస్తావించకుండా అతడి సినిమాలతో ఆ హీరో మగాడే కాదంటూ వీడియో పెట్టింది. గత నెల నుంచి raj tarun lavanya మధ్య జరుగుతున్న రచ్చ చూస్తున్నా. అయితే ఆ హీరో చూడ్డానికి బాగుంటాడు కానీ అతనికి మ్యాటర్ లేదని తెలిపింది. ఒక మ్యాటర్ లేని వ్యక్తి ఇలాంటివి అన్నీ చేశాడు అంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే నా ఫ్రెండ్తో తను రిలేషన్షిప్లో ఉన్నాడు. అయితే వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నప్పుడు ఆ పిల్ల రోజు ఏడుస్తూనే ఉండేది. ఎందుకు ఏడుస్తున్నావంటే నన్ను ఎప్పుడు దూరం ఉంచుతాడు అని చెప్పింది. అందుకే చెప్తున్న raj tarun సినిమాలలో మాత్రమే హీరో, బయట జీరో అంటూ చెప్పుకొచ్చింది. ఏది ఏమైనా సరే ఆగస్ట్ పంతొమ్మిదిన నా ఫ్రెండ్ ఇండియాకు వస్తుంది, అప్పుడు సాక్ష్యాలతో మీ ముందుకు వస్తాను అంటూ తెలిపింది. అయితే ఈ సంయుక్త అనే పేరుతో మాట్లాడిన అమ్మాయి ఫేస్ కనిపించకుండా స్కార్ఫ్ అడ్డం పెట్టుకొని మాట్లాడింది. అయితే ఈ వీడియో ప్రమోషన్స్ కోసం చేసినట్లు తెలుస్తోంది. raj tarun నటిస్తున్న తాజా చిత్రం bhale unnade. ఈ సినిమా ప్రమోషన్ కోసమే ఈ వీడియో చేసినట్లు తెలుస్తోంది.
అందరికి నమస్కారం అండి. నా పేరు సంయుక్త. లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక హీరో గురించి బాగా వింటున్నాం కదండి మన న్యూస్లో. నిజం చెప్పాలంటే అది అసలు మ్యాటరే లేదండి. అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టే నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే ఒక వన్ ఇయర్గా నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్లో ఉన్నాడండి. వాళ్ళిద్దరు కలిసి ఉండడేమో కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఏడుస్తూనే ఉంటది. ఎలా అంటే ఇద్దరు ఒకటే పిల్లగా పడుకుంటారంట, ఈయన మాత్రం ఇంకో పక్క తిరిగి పడుకుంటాడంట. ఈ అమ్మాయి అంతా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మనిషి దూరం వెళ్ళిపోతుంటాడంట. ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటది అమ్మాయి నాతో. అదేదో ఒక ఆడియో కాల్లో విన్నానండి నేను. అమ్మాయి ఆడిని పిలుచుకోరా ఈయన్ని పిలుచుకోరా అని చెప్తా ఉంటది. ఈ మనిషి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే పిలుచు వాళ్ళని పిలుస్తుంటే అర్థం చేసుకోవాలి కదండి, అతనికి ఏమీ లేదని. ట్వంటీ సెవెన్ ఇయర్స్ కి పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఇప్పుడు ముప్పై వచ్చాయి, అయినా సరే పెళ్లి చేసుకోడు. ఇంకా పదేళ్ళైనా సరే పెళ్లి చేసుకోడు, ఎందుకంటే అక్కడ ఏమీ లేదు. అలా సినిమా మాత్రం బాగానే చేసుకుంటూ ఉంటాడు, భలే ఉన్నాడు గిల్లా ఉన్నాడు అని. అంటే మనిషి చూడడానికి బాగానే ఉంటాడు, కానీ మ్యాటర్ ఏం లేదండి. ఆయన సినిమాల్లోనే హీరో, బయట జీరో. ఏదేమైనా సరే ఆగస్ట్ నైన్టీన్ నా ఫ్రెండ్ యూఎస్ నుంచి వస్తుంది. ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు అన్ని నేను నేను చూపించి మాట్లాడతాను వాళ్ళు. సరే అండి, thank you, ఉంటాను.